ముందుగా ఒక కుక్కర్ గిన్నెలో ఒక స్పూను నెయ్యి, ఒక స్పూను ఆయిల్ హీట్ అయిన తర్వాత నాలుగు లవంగాలు, కాస్త దాల్చిన చెక్క, ఒక యాలుక, ఒక బిర్యానీ ఆకు, జీలకర్ర వేగిన తర్వాత కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకొని ఒక్క స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని రెండు టమోటాలను పేస్ట్ చేసి వేసుకోవాలి. పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి, రుచికి తగినంత ఉప్పు వేసి చక్కగా కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ముందుగా నానబెట్టినటువంటి బాస్మతి రైస్ కానీ మామూలు రైస్ కానీ వేసుకొని వాటర్తో సహా సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర, రుచికి తగినంత ఉప్పు వేసి కుక్కర్ మూత పెట్టి మామూలు రైస్ అయితే మూడు విజిల్స్, బాస్మతి రైస్ అయితే రెండు విజిల్స్ పెడితే సరిపోతుందండి. ఎంతో రుచికరమైన టమోటో రైస్ రెడీ. పిల్లల లంచ్ బాక్స్లోకి పెట్టిస్తే వాళ్ళు ఇష్టంగా తింటారు. Thank you.